Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష సెషన్ వన్ రాయబోతున్న విద్యార్థులందరికీ, కేఆర్ గ్రూప్స్లో ఉన్న విద్యార్థులకు కావచ్చు, రాస్తున్న ప్రతి ఒక్క విద్యార్థికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు మరియు మా కేఆర్ గైడెన్స్ తరఫున ఆల్ the best తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా జనరల్ వాట్సాప్ గ్రూప్లో కానీ పర్సనల్ వాట్సాప్ గ్రూప్లో కానీ జాయిన్ అయ్యి వెంట వెంట అప్డేట్స్ తెలుసుకొని రెండు వేల ఇరవై ఆరు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు మా యొక్క ఛానల్స్, వాట్సాప్ గ్రూప్స్ ఫాలో అయితే తప్పకుండా మీ పిల్లలకు ఒక మంచి విద్యా సంస్థలో సీట్ సాధిస్తారని తెలియజేస్తూ, మరి JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాయబోతున్న విద్యార్థులకు మరికొన్ని సలహాలు సూచనల కోసం అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష రాస్తున్న విద్యార్థులు ఆల్రెడీ మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్నారు. మీరు అడ్మిట్ కార్డు డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు రెండు కాపీస్ డౌన్లోడ్ చేసుకుంటే కలర్ కానీ బ్లాక్ అండ్ వైట్ కానీ ఏదైనా పర్వాలేదు, కొద్దిగా కలర్ అయితే మన క్లారిటీ ఉంటుందని చెప్పేసి కలర్ ప్రిఫర్ చేయమంటున్నాం. రెండు అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకుంటే ఒకటి ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు తీసుకెళ్తాం మనం, ఇంకోటి మన ఇంటి దగ్గర ప్రిజర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఒక్కొక్కసారి ఏంటంటే ఎగ్జామ్ హాల్లోకి తీసుకెళ్ళిన అడ్మిట్ కార్డు అక్కడ డ్రాప్ బాక్స్లో వేయాల్సి ఉంటుంది, వాళ్ళు తీసుకుంటారు కాబట్టి మన దగ్గర అడ్మిట్ కార్డు ఒకటి రిజర్వ్ ఉండాలని రెండు తీసుకోమని చెప్తున్నాను. అడ్మిట్ కార్డులో ఉన్న compulsory A four size four pages తీసుకోండి. మనకు ఫోర్ పేజెస్ అవసరం లేనప్పటికీ మొదటి పేజీలో మీకు జనరల్గా అడ్మిట్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి, రెండో పేజీలో ఇన్స్ట్రక్షన్స్, మూడో పేజీలో కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఫోర్త్ పేజీలో నాన్ ఆధార్ కార్డు వాళ్ళకు అంటే ఆధార్ కార్డు లేని వాళ్ళకి సంబంధించిన డిక్లరేషన్ ఉంటుంది. మీకు ఆల్రెడీ మొదటి పేజీలోనే అడ్మిట్ కార్డులోనే మీకు అండర్టేకింగ్ డిక్లరేషన్ ఉంటుంది. మరి నాన్ ఆధార్ వాళ్ళకు మాత్రం ఫోర్త్ పేజీలో ఉంటుంది. కాబట్టి ఫోర్ పేజెస్ అయితే తీసుకోండి. మీకు ఫోర్త్ పేజీ నాన్ ఆధార్ వాళ్ళకే ఉపయోగపడుతుంది, ఆధార్ వాళ్ళకైతే ఉపయోగ ఆధార్ కార్డు పెట్టిన వాళ్ళకు ఉపయోగపడదు. కానీ మీకు రెండు మీరు రెండు తీసుకుంటే ఏంటంటే ఒకటి మీ దగ్గర ప్రిజర్వ్ చేసుకోవచ్చు. మరి ఇంకొక ముఖ్య గమనిక ఏంటంటే ఖచ్చితంగా మార్నింగ్ సెషన్ అటెండ్ అయ్యే వాళ్ళు ఉదయం ఏడు గంటల కల్లా మీ సెంటర్ చేరుకోండి. మరి మిగతా ఎంట్రన్స్ పరీక్షల్లో JEE మెయిన్స్ పరీక్షలు ఉండవు, ఎందుకంటే కొంత నిబంధనలు కఠినంగానే ఉంటాయి. మరి సెవెన్ కల్లా చేరుకుంటే మీరు ఆ సెంటర్కి సంబంధించి విద్యార్థులు అలవాటు పడిపోతారు. ఖచ్చితంగా మనం ఏవైతే డాక్యుమెంట్స్ చెప్పామో ఆ డాక్యుమెంట్స్ తప్పకుండా తీసుకెళ్ళండి. ఏవైతే డాక్యుమెంట్స్ అక్కడ అలో చేయరు అని చెప్పామో అవి ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళొద్దు. మరి ప్రిపరేషన్ ఎవరైతే JEE మెయిన్స్ పరీక్ష రాయబోతున్నారో మీరు ఇరవై ఒకటిన పరీక్ష రాయబోతే ఇరవై నుంచి ప్రిపరేషన్ బంద్ చేయండి. తీరా ఎగ్జామ్ టైం దాకా, ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళేదాకా కూడా ప్రిపరేషన్ అవసరం లేదు. హాయిగా మీరు రేపు ఎగ్జామ్ ఉందనంగా ఒక ముందు రోజు మీ ప్రిపరేషన్ క్లోజ్ చేసి రెస్ట్ తీసుకోండి. అవసరమైతే ఏదైనా మీకు నచ్చిన మ్యూజిక్ వినండి. మొత్తం మీద మైండ్ను పూర్తి రిలాక్స్ అవ్వండి. మరి ఎట్టి పరిస్థితి టెన్షన్ ఉండకూడదు.
మీరు ఎట్లా ప్రిపేర్ అయినా, ఇప్పుడు మీ చేతుల్లో ఏం లేదు, ఆల్రెడీ మీరు ప్రిపేర్ అయ్యారు, రాయబోతున్నారు. మీరు ఎట్లా ప్రిపేర్ అయినా ఆ మూడు గంటల్లో చేయబోయే పర్ఫార్మెన్స్ చాలా ఇంపార్టెంట్. కాబట్టి మీరు ధైర్యంగా టెన్షన్ లేకుండా ఫ్రీగా మీరు ఎగ్జామ్కి వెళ్తే మీరు ఆ మూడు గంటలు ఎగ్జాక్ట్గా మంచి పర్ఫార్మెన్స్ చేయగలుగుతారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీకు ముందుగా మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీలో మీకు ఏ సబ్జెక్ట్ అయితే ఈజీయో అది మాత్రమే ముందు చేయండి. తర్వాత మీకు కొంత వచ్చే ఫిజిక్స్ ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఫస్ట్ ఫిజిక్స్ చేసి తర్వాత కెమిస్ట్రీ చేసి తర్వాత మ్యాథ్స్ చేయండి. అంటే మరి టైం మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి నిర్ణీతమైన సమయాన్ని కేటాయించుకుని మరి పూర్తిగా మ్యాథ్స్ ఫిజిక్స్కే టైం కేటాయించి మరి మ్యాథ్స్కి వచ్చేసరికి టైం లేకపోతే కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు టైం బౌండ్, మీకు అక్కడ టైం డిస్ప్లే అవుతుంటే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోండి. మరి ఆల్రెడీ మార్నింగ్ సెషన్ వాళ్ళకి చెప్పాము, మీకు సెవెన్ కల్లా ఉండండి. మీరు ఆల్రెడీ వాళ్ళు సెవెన్ సెవెన్ థర్టీకి లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. మీరు మార్నింగ్ సెషన్ వాళ్ళు ఎయిట్ థర్టీ తర్వాత గేట్ క్లోజ్ అవుతుంది. గేట్ క్లోజ్ అయిందంటే వాళ్ళు పంపడానికి ఆబ్జెక్షన్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఎయిట్ థర్టీ లోపు లోపలికి ఎంటర్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. మరి ఆఫ్టర్నూన్ సెషన్ వాళ్ళకు మీరు వన్ ఓ క్లాక్ కల్లా సెంటర్లో ఉండండి. మీకు వాళ్ళు లోపలికి అలౌ చేస్తూ ఉంటారు. మీకు త్రీ త్రీ ఓ క్లాక్ ఎగ్జామ్ ఉంటే టూ థర్టీకి గేట్ క్లోజ్ చేస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు అడ్మిట్ కార్డు, మనం చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని వెళ్ళండి. ప్రధానంగా అన్నీ మీకు వెరీ ఈజీ, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. దీని గురించి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. అనవసరమైన వాటికి వెళ్లకుండా ఉండండి. మొబైల్ ఫోన్లు కానీ అట్లాంటివి పట్టకపోతే అక్కడ ప్రిజర్వ్ చేయడం ఇబ్బంది. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. మరి హైదరాబాద్ కానీ మిగతా కొన్ని సిటీస్లో లేదా కార్పొరేషన్ సిటీస్లో కొంత ట్రాఫిక్ కూడా ఉండే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు ప్లాన్ చేసుకోండి. అవసరమైతే ఒకరోజు ముందుగానే మీరు దూర ప్రాంతాల నుంచి వెళ్ళేవారు టైం బౌండ్ పెట్టుకుని వెళ్ళకుండా ఒకరోజు ముందుగానే వెళ్ళి అక్కడ స్టే చేస్తే చాలా మంచిది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఇన్ని రోజులు ప్రిపేర్ అయ్యి మనం తీరా సమయానికి కనుక ఎగ్జామినేషన్ సెంటర్ చేరుకోకపోతే అది చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మానసికంగా కూడా ముందు పోవడం ద్వారా పిల్లలు అక్కడ సెంటర్కు అలవాటు పడిపోతారు. మీకు సిస్టమ్ గురించి మీకు ఇచ్చిన సిస్టంలో ఏదైనా లోపం ఉంటే ఆ సిస్టమ్ సరిగ్గా పనిచేయకపోతే వెంటనే అక్కడ ఉన్న ఇంజనీర్స్ ఉంటారు, వాళ్ళకు టెక్నికల్ సిబ్బందికి మీరు తెలియజేయండి. వారు దానికి సంబంధించి మీకు రెక్టిఫై చేస్తారు ప్రాబ్లమ్స్ని. కాబట్టి మరి వీలైనంత వరకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే చేయండి. ఫార్టీ క్వశ్చన్స్ అయినా, ఫార్టీ ఫైవ్ క్వశ్చన్స్ అయినా, ఫిఫ్టీ క్వశ్చన్స్ అయినా మీకు ఎన్ని క్వశ్చన్స్ వస్తే అన్ని క్వశ్చన్స్ చేయండి. డెఫినెట్గా మ్యాథ్స్, ఫిజిక్స్ లాంటి వాటిలో ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్స్ ఈజీగా చేయగలుగుతారు మీరు. ఏమన్నా ఫిజిక్స్ కెమిస్ట్రీ అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ క్వశ్చన్ చేయగలుగుతారు. మ్యాథమెటిక్స్లో కనీసం పది పదిహేను క్వశ్చన్ చేయగలిగితే మీరు ఈజీగా కొంత సేఫ్ స్కోర్ చేసినట్టే లెక్కగా భావించవచ్చు. మరి ఏ రోజు ఏ డేట్ పడ్డా పేపర్ ఈజీగా ఉంటుందని హార్డ్గా ఉంటుందని వచ్చే వదంతులను ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఎవరు ఏ పేపర్ని ఎక్స్పెక్ట్ చేయలేరు, ఎవరు ఊహించినా అది ఊహాజనితం మాత్రమే. JEE మెయిన్స్ లాంటి ప్రతీక్షను ప్రవేశ పరీక్షను ఆ ఎన్టీఏ వాళ్ళు అత్యంత కఠినంగా నిబంధనలతో నిర్వహిస్తారు. కాబట్టి ముందే పేపర్ని ఎక్స్పెక్ట్ చేసి ఈ రోజు ఇట్లా వస్తుందని చెప్పేసి మీరు వివిధ మాధ్యమాలు కానీ యూట్యూబ్స్ కానీ చూసి మీరు ఫ్రీగా చదవకుండా ప్రిపేర్ అవ్వకుండా ఉంటే డెఫినెట్గా మీరు లాస్ అయిపోతారు. మీకు వచ్చిన సబ్జెక్ట్ మీరు నమ్ముకోండి. మీరు గత టూ ఇయర్స్ మీరు ఏదైతే హార్డ్ వర్క్ చేస్తున్నారో దాన్ని మాత్రమే నమ్మకం పెట్టుకోండి. పూర్తిగా మీ కాన్ఫిడెన్స్పై మీరు నమ్మకం పెట్టుకొని మాత్రమే పరీక్ష రాయాలి తప్ప ఇట్లాంటి చీట్ కోడ్స్ కానీ లేకపోతే పేపర్ యొక్క సరళి ఇట్లా ఉంటుంది డేట్ వారీగా అని చెప్తే నమ్మి కానీ మీరు ప్రిపరేషన్ ఆపొద్దనే విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతూ ఉంది. మరి ఏ రోజు వచ్చినా ఇరవై ఒకటి నుంచి మనకు ట్వంటీ ఎయిత్ మధ్యలో ఎప్పుడు మీకు JEE మెయిన్స్ ప్రవేశ పరీక్ష ఉన్నా అన్ని సెషన్స్ సేమేనండి. పెద్దగా కాకపోతే కొంత డిఫరెన్స్ ఉన్నప్పటికీ నార్మలైజేషన్ ప్రక్రియలో మీకు ఎట్లాంటి నష్టం జరగదు. మీకు ఆ రోజు రాసిన స్ట్రెంత్పై హైయెస్ట్ వచ్చిన మార్క్స్పై డిపెండ్ అయ్యి మీకు పర్సంటేజ్ అలాట్ అవుతుంది. కాబట్టి నార్మలైజేషన్ ప్రాసెస్ వల్ల ఎవరికి పెద్దగా నష్టము వాటిలో అవకాశం అయితే ఉండదు. కొంత పేపర్ టఫ్ వస్తే చదివిన వాళ్ళకు కొంత లాభం జరుగుతుంది. మరి ఈజీగా వస్తే ఏంటంటే అందరు బాగానే రాస్తారు కాబట్టి చదివిన విద్యార్థి, కష్టపడ్డ విద్యార్థికి కొంత లాస్ అయ్యే అవకాశం డెఫినెట్గా ఉంటుంది. మరి ఎక్కువ మార్క్స్ వస్తేనే ఈజీ వచ్చినప్పుడు నైంటీ నైన్ పర్సెంటేజ్ వస్తుంది. మరి కొంత పేపర్ టఫ్ వచ్చిన వాళ్ళు కొంత తక్కువ వచ్చినా కానీ నైంటీ నైన్ పర్సెంటేజ్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మీరు టార్గెట్ నైంటీ నైన్ పర్సెంటేజ్ అయితే పెట్టుకోండి. ఈ దిశగా ప్రయత్నం అయితే చేయండి. పీక్ స్టేజ్ వరకు అంటే ఎగ్జామ్ హాల్లోకి వెళ్ళే వరకు చదువుకుంటూ అయితే కూర్చోవద్దు. ఒక డే వన్ డే బిఫోర్ మీ యొక్క ప్రిపరేషన్ బంద్ చేయండి. మీకు కావాల్సిన మార్నింగ్ వెళ్ళే వాళ్ళు తప్పనిసరిగా టిఫిన్ చేసి వెళ్ళండి. ఆ టిఫిన్ కూడా ఫ్రై ఐటమ్స్ కాకుండా నార్మల్ టిఫిన్ చేయండి. మధ్యాహ్నం వెళ్ళే వాళ్ళు కూడా కొంత లంచ్ చేసిపోతే బెటర్. ఎందుకంటే మనకు ఏం తినకుండా వెళ్తే ఎగ్జామ్లో కొంత అలసట ఏర్పడే అవకాశం ఉంది. ఖచ్చితంగా వాటర్ బాటిల్ తీసుకెళ్ళండి, ట్రాన్స్పరెంట్ వాటర్ బాటిల్ మనకు అలసిపోతే దాహం వస్తే తాగొచ్చు. కాబట్టి ఇట్లాంటివన్నీ నిద్ర లేకుండా రేపు ఎగ్జామ్ అనగా మీరు నిద్ర లేకుండా ఎట్టి పరిస్థితులు గడపొద్దు. ఇది కూడా హెల్త్ మీద పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఏదైనా మనం ప్రధానంగా ఈ యొక్క మానసిక సన్నద్ధత అనేది చాలా ఇంపార్టెంట్ ఇట్లాంటి పరీక్షలకు. మీరు మానసికంగా సిద్ధమవ్వండి. ప్రతి డాక్యుమెంట్స్ను ఏవేవి తీసుకెళ్ళాలో మెటీరియల్తో వెళ్ళండి. ఖచ్చితంగా మీరు ఇప్పటివరకు చదివిన దానికి మీరు ప్రదర్శించబోయే ప్రదర్శన అనేది అత్యుత్తమంగా ఉండే ప్రయత్నం అయితే చేయండి. మరి ఇప్పుడు కొత్తగా మళ్ళీ చదవడం అట్లాంటి ఇప్పటివరకు ముట్టని బిట్స్ చూడడం అట్లాంటి ఏం చేయొద్దు. ఆల్రెడీ మీరు ప్రీవియస్ ప్రాక్టీస్ చేశారు, గ్రాండ్ టెస్టులు రాశారు, ఎవ్రీ వీక్ టెస్టులు రాశారు. ఇప్పుడు మీరు ఇప్పటి వరకు రాసింది ఒక లెక్క, ఇప్పుడు ఈ త్రీ అవర్స్ రాయబోయేది చాలా ఇంపార్టెంట్. సార్ మాకు వీక్లీ టెస్ట్లో కాలేజీల్లో రెండు వందలు వచ్చేసారు, మీకు ఇక్కడ చూస్తే వంద మార్కులు కూడా రాలేదు అని చెప్పడం కాదు. ఇక్కడ ఎవరైతే సర్వజ్ఞ పర్ఫార్మెన్స్ ఇప్పటి వరకు మీరు ఎన్ని మార్కులు వచ్చినాయి మర్చిపోండి. మా కాలేజీలో డెబ్బై ఎనభై మార్కులే వచ్చినాయి, మరి ఇక్కడ మీ ఎక్స్ట్రా పర్ఫార్మ్ చేస్తే డెఫినెట్గా మీకు one fifty above, one sixty above, two hundred plus కూడా రావచ్చు. అంటే ఇక్కడ ఈ త్రీ అవర్స్ మీరు ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేసి ఈజీగా ఒక కామన్ ఎగ్జామ్, మనం ఇంటర్మీడియట్ పబ్లిక్ ఎగ్జామ్కి పోతే ఎట్లా పోతామో అదే రకంగా మీరు మానసికంగా వెళ్ళండి. డెఫినెట్గా మీరు మంచి ఫలితం అయితే సాధిస్తారు. లేదు చాలా కష్టపడ్డారు, మీరు చాలా క్వశ్చన్స్ తక్కువ చేశారు, అయినా మీరు డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకంటే JEE మెయిన్స్ ఒకటే ప్రపంచం కాదని KR Guidance పలుమార్లు చెప్పింది. కాకపోతే దీనికి ఒక ప్రయత్నం చేయమని చెప్తూ ఉన్నాం. దీనికి ఈక్వల్గా ఉన్న నెంబర్ ఆఫ్ ఆపర్చునిటీస్ మీ KR Guidance భవిష్యత్తులో ఇవ్వబోతుంది. ఒకవేళ జేఈలో సక్సెస్ కాకపోతే అందరికీ JEE రాదు, ఎందుకంటే సీట్లు తక్కువ, కాంపిటీషన్ ఎక్కువ, భారతదేశంలో అత్యున్నత కఠినమైన పరీక్ష ఆసియాలో కూడా. కాబట్టి అట్లాంటి పరీక్షలు రాయబోతున్నప్పుడు డెఫినెట్గా అందరి ఐక్యూ లెవెల్స్ ఒకే రకంగా ఉండవు. కాబట్టి అందరు సక్సెస్ అవ్వాలని లేదు. కాబట్టి మనం ఒక ప్రయత్నం అయితే చేసినాం. సార్ మేము ఇరవై క్వశ్చన్స్ చేసినా ఓకే, నీ ఇరవై క్వశ్చన్ చేసినా పర్లేదు, నీ ప్రయత్నం నీ ప్రయత్నం నువ్వు చేసావు. నేను పదిహేను క్వశ్చన్ చేసిన, ఎస్ నీ ప్రయత్నం నువ్వు చేసావు. బట్ ఇక్కడ ఇది కాకుండా ఇంకా చాలా ఆల్టర్నేటివ్స్ మనం భవిష్యత్తులో ఇస్తాం. మనం ఈ JEE మెయిన్ సెషన్ వన్ తర్వాత మనకు అనుకూలమైన రిజల్ట్ రాకపోతే డెఫినెట్గా KR Guidance ఇండివిజువల్గా ఎవరి ప్లాన్ వాళ్ళకి నెక్స్ట్ ఏం చేయాలి, ఎట్లాంటి ఎంట్రెన్స్లు రాయాలని ప్లాన్స్ కూడా ఇస్తుంది. కాబట్టి దయచేసి విద్యార్థులు ఎవ్వరూ డిసప్పాయింట్ అవ్వద్దు, ఎట్లా రాసినా డిసప్పాయింట్ అవ్వద్దు. మనకు మీరు రాయగానే ఫిబ్రవరి ఫస్ట్ వీక్లోనే థర్డ్ ఫోర్త్ అట్లా మీకు ఆల్రెడీ మనకు ఈ రెస్పాన్స్ షీట్స్ కూడా వస్తాయి. దాని ద్వారా కొంత విషయం తెలిసిపోతే ఫైనల్కి వస్తుంది. రిజల్ట్ కూడా పెద్ద దూరంలో లేదు. ఫిబ్రవరి ట్వెల్త్న మనకు JEE మెయిన్స్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. రిజల్ట్ వచ్చిన తర్వాత మన యొక్క పర్సంటేజ్ను బట్టి మనం what next plan, మరి కొంత మంచి పర్సంటేజ్ వస్తే మరింత మెరుగ్గా పర్సంటేజ్ సాధించడమా, ఇంకా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ వస్తే అడ్వాన్స్ వైపు వెళ్ళడమా, లేదా నార్మల్ పర్సంటేజ్ వస్తే క్వాలిఫై అయ్యే అవకాశం లేకుండా చాలా తక్కువ వస్తే ఎంసెటా లేదా మిగతా ప్రైవేట్ యూనివర్సిటీ ఎంట్రన్స్ల వైపు చూపి వెళ్ళడమా అనేది మనం తెలియజేస్తాం మీ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి. అంతేగాని ఏదో JEE మెయిన్స్ మంచిగా రాయపోనంత మాత్రాన కొంపలు మునిగింది ఏం లేదు. ఇది ఒక ప్రత్యేకమైన ప్రవేశ పరీక్ష. దీని గురించి పెద్దగా ఆందోళన చెందాల్సిన అవసరం. పేరెంట్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో డియర్ పేరెంట్స్, మీ పిల్లల్ని వాళ్ళు ఎలాగైనా రాయని దయచేసి నిందించవద్దు. వాళ్ళని ఎంతసేపు ఎంకరేజ్ చేద్దాం. ఈ రెండు వేల ఇరవై ఆరు ఇంజనీరింగ్ ఎంట్రన్స్లు అయిపోయేంత వరకు ఏ ఎంట్రన్స్కు ఆ ఎంట్రన్స్ వారి పిల్లల్ని ముందుకు తీసుకెళ్తూ మోటివేట్ చేస్తూ, మీరు మీతో పాటు నాలాంటి గైడెన్స్ గ్రూప్స్, మీకు ఒకవేళ పిల్లలు మోటివేట్ అవ్వకపోతే డెఫినెట్గా నా దగ్గర తీసుకురండి, వారికి పర్సనల్గా కౌన్సిలింగ్ ఇచ్చి వారిని మోటివేట్ చేసే ప్రయత్నం కూడా చేయగలను. మొత్తం మీద ప్రతి ఆస్పిరెంట్కి ఒక మంచి పర్సంటేజ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మన టార్గెట్ ఏదైతే I I T, N I T, triple I T లాంటి టాప్ విద్యా సంస్థల్లో సీట్లు పొందాలని, ఒకవేళ ఇక్కడ సక్సెస్ కాకపోయినా ఎంసెట్లో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో, మిగతా ప్రైవేట్ ఎన్నో బిట్ శాట్ కావచ్చు, లేదా ట్రిపుల్ IT Hyderabad కావచ్చు, మిగతా విఐటి కావచ్చు, అమృత కావచ్చు, ఇట్లాంటి శివనాడార్ కావచ్చు, చాలా ప్రైవేట్ యూనివర్సిటీస్ కూడా ఉంది. దీంట్లోనైనా మంచి ర్యాంక్ తెచ్చుకొని తక్కువ ఫీజుతో సీట్ వచ్చే అవకాశమైనా మీరు భవిష్యత్తులో పొందాలని కోరుతూ, ఇది మనం JEE మెయిన్స్ వాళ్ళకి ఇచ్చే చిన్న ఇన్ఫర్మేషన్. Thank you.